హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ముందు కుక్కర్ తీసుకొని దాంట్లో కందిపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని గ్యాస్ మీద పెట్టి వేయించుకోవాలండి. కందిపప్పుని వేయించుకున్న తర్వాత మాత్రమే నేను పప్పు వండుతాను. అంతకుముందు వీడియోస్లో అయితే మీకు చెప్పాను, తోటకూర పప్పు పెట్టినప్పుడు అయితే వేయించుకున్న తర్వాత మాత్రమే కడిగి వాటిని నానిన తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా చేసుకుంటాను అన్నమాట. వేయించటం వలన పప్పు తొందరగా అరుగుతుందని ఇంతకుముందు మీకు చెప్పానండి. అలా వేయిస్తే పప్పు తొందరగా అరిగిపోతుందని అలా వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటుంది పప్పు టేస్ట్ కూడా. వేయించిన తర్వాత మనం కందిపప్పుని క్లీన్ చేసుకుంటాను. వేయించిన తర్వాత అంటే సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కొంచెమే వేగాలి, బాగా నల్లగా అలా అయిపోకూడదండి కందిపప్పు, కొంచెమే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కందిపప్పు కడుక్కోవాలండి. 2 టైమ్స్ బాగా కడిగి కందిపప్పుని ఆ తర్వాత మనం మామూలు వాటర్, మినరల్ వాటర్ పెట్టుకోవాలి. ఎసురుకి రుద్ది కడుక్కోవాలండి 2 టైమ్స్. ఆ తర్వాత మినరల్ వాటర్ పోసుకోవాలి. మినరల్ వాటర్ పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుంటానండి నేను, కూరగాయలన్నీ కట్ చేసుకునేదాకా. అప్పుడు కందిపప్పు బాగా నానుతుంది, తొందరగా కుక్ అవుతుందండి. పక్కన పెట్టుకొని కూరగాయలు అయితే కట్ చేశాను. టమాటో ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ చెక్కు తీసి సన్నగా తరిగానండి మామిడికాయ, కరివేపాకు. ముందుగా నానబెట్టిన కందిపప్పు ఉన్నాయి కండి, దాంట్లో అవి తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో అన్నీ వేసుకోవాలండి.
మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటానండి. మంచిగా ఉంటుంది స్మెల్ అయితే పప్పు కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. తిరగమాత పెట్టేటప్పుడు వేరుగా వేస్తాను, దీంట్లో మళ్ళీ వేస్తాను. పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ప్లెయిన్ కారం వేసుకోవాలి. ప్లెయిన్ కారం ఒక స్పూనున్నర అలా వేసుకున్న తర్వాత మసాలా కారం కూడా వేస్తానండి నేను పప్పులో. టేస్ట్గా ఉండిద్ది. ప్లెయిన్ కారం ఒక్కదానికంటే కూడా మసాలా కారం వేస్తే పప్పు టేస్ట్గా ఉండిద్ది కాబట్టి మసాలా కారం కూడా వేసుకోవాలి. మసాలా కారం కూడా వేసిన తర్వాత ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టాలండి. పెట్టి 5 విజిల్స్ అయితే రానిస్తాను నేను పప్పుని. 5 విజిల్స్ వస్తే చాలా మెత్తగా ఉడికిద్దండి. లేకపోతే పప్పు 2 విజిల్స్ 3 విజిల్స్ వస్తే కొంచెం ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది. అలా ఉంటే బాగుండదండి పప్పు. బాగా స్మాష్ అయిపోవాలి పప్పు టేస్ట్గా ఉండాలంటే. అందుకని 5 విజిల్స్ అయితే రానిస్తానండి పప్పుని. ప్రెషర్ పోయిన తర్వాత, ప్రెషర్ పోయిందో లేదో చూసుకొని ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేశానండి. చాలా బాగా ఉడికింది పప్పు. ఎనుపుకోవాలండి అది మెత్తగా. ఎనుపుకున్న తర్వాత మనం తిరగమాత పెట్టుకోవాలి. ఏదైనా కొంచెం గట్టిగా ఉంటే తిరగమాత వేసుకున్నప్పుడు మనం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే బాగుంటుందండి పప్పులో. వేడి నీళ్ళు కలిపి కొంచెం ఉడకనిస్తే చాలా బాగుంటుంది పప్పు. గట్టిగా కనుక ఉంటే, గట్టిగా అవసరం, గట్టిగా లేకపోతే మాత్రం అవసరం ఉండదు. గట్టిగా ఉంటే చెప్తున్నాను నేను. మనం వెనుపుకున్న తర్వాత బాండీ తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. బాండీ బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి, 2 స్పూన్స్ దాకా.
ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం చిన్నుల్లిపాయలు 4 తీసుకొని వాటిని కచ్చా పచ్చాగా దంచిన చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఫస్ట్ తిరగమాత గింజల కంటే ముందు అవి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తిరగమాత గింజలు వేసుకోవాలండి. ముందే తిరగమాత గింజలు వేసినాక అవి వేస్తే అవి ఫ్రై అవ్వవు. అందుకని చెప్పి అవి వేసిన తర్వాత తిరగమాత గింజలు వేయాలి. మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి తిరగమాతలో వేసానండి. కొంచెం ఇంగువ కూడా వేస్తాను నేను పప్పులో, పప్పుచారులో, కూరల్లో. డైజెస్ట్కి మంచిది అంటారు కదా, అందుకని చెప్పి ఇంగువ కూడా వేస్తానండి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ఇంకా మామూలుగా పప్పు వేసుకోవాలండి. పప్పు వేసుకొని దాన్ని కొంచెం సేపు నేను ఎనిపాను కదా, ఎనిపేయడం వల్ల కొంచెం ఏదన్నా పచ్చిగా వాటర్ ఏదన్నా ఉంటే పోయిద్ది కాబట్టి సిమ్లో పెట్టి కొంచెం సేపు ఉడకనిస్తానండి గ్యాస్ స్టవ్ మీదే. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. వేడి వేడి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి, చూడొచ్చు. Thank you for all.